విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల కలిగే అద్భుత ఫలితాలు మరియు విష్ణు సహస్రనామంలోని ఉండే రహస్యాలను ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల కలిగే ఫలితాలు, ఈ విషయాలు, విష్ణు సహస్రనామ పారాయణ చేయడంలో ఉండే రహస్యాలను చాలా వరకు ఇక్కడ మీకు వివరిస్తున్నాను. చాలా వరకు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే మంచిది అని చెప్తుంటారు. విష్ణువు బుధగ్రహానికి అధిపతి విష్ణువు కాబట్టి మిథున కన్యా రాశిలో జన్మించిన వారు, అలాగే మిథున రాశిలో మిథున లగ్నము కన్యా లగ్నం ఉండేవాళ్ళు లేదా బుధమార్గ దశ నడుస్తున్న వారు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోమని చెప్తుంటారు. కానీ దీంట్లో అంతర్గత రహస్యం ఇంకా చాలా నిగూఢంగా ఉంది. దీని యొక్క గొప్పతనం ఇక్కడ మీకు వివరిస్తున్నాను. బృహత్ పరాశర శాస్త్రంలో మహర్షి పరాశరుడు ఒక శ్లోకాన్ని అంచాడు. ఆ శ్లోకం ప్రకారం మీకు అర్థం ఏంటంటే, జన్మకుండల్లోని నవగ్రహాలు ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క అవతారాన్ని సూచిస్తుంది. ఇందులో సూర్యగ్రహం రామావతారాన్ని, చంద్రగ్రహం కృష్ణావతారాన్ని, కుజగ్రహం నరసింహ అవతారాన్ని, బుధగ్రహం బుద్ధుని అవతారాన్ని, గురుగ్రహం వామనావతారాన్ని, శుక్రగ్రహం పరశురామ అవతారాన్ని, శనిగ్రహం కూర్మావతారాన్ని, రాహుగ్రహం వరాహ అవతారాన్ని, కేతుగ్రహం మత్స్యావతారాన్ని సూచిస్తాయి. ఈ విషయాన్ని పరాశర మహర్షి బృహత్ పరాశర శాస్త్రంలోని గ్రంథంలో ముందుగా వివరించాడు. ఇక సామాన్యంగా జాతకంలోని గ్రహాల వల్ల ఇబ్బందులు వస్తుంటాయి. అలాంటప్పుడు జ్యోతిష్కులు ఆ గ్రహాలకు సంబంధించిన దైవాన్ని ఆరాధించమని సలహా ఇస్తుంటారు. అలాగే ఇంట్లో విష్ణు సహస్రనామ పారాయణం సంకల్పం చెప్పుకోమని కూడా చెప్తుంటారు. సామాన్యంగా జాతకంలో ఏ గ్రహం వల్ల ఇబ్బందులు ఉన్నాయో ఆ గ్రహ సంబంధమైన నవగ్రహాన్ని ఆరాధించమని, ఆ నవగ్రహాది అధిపతి అయిన దైవాన్ని కొలవమని జ్యోతిష్కులు చెప్తుంటారు. ఆ విషయంలో ఇబ్బందులు తొలగుతాయని శాంతి ప్రక్రియలు చేయిస్తుంటారు. కానీ అయితే ఈ విష్ణు సహస్రనామ పారాయణ చేయడంలో ఒక సమయపాలన పాటించాల్సిన అవసరం ఉంది. ఓ పద్ధతి పాటించడం ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయి. అదేంటంటే సమయపాలన, అలాగే సంకల్పము మరియు ఎన్ని సంఖ్య మరియు సమర్పణ, ఇవి చాలా ముఖ్యమైనది అన్నమాట. ఈరోజు ఒక సమయానికి ప్రారంభిస్తే తిరిగి మరుసటి రోజు కూడా అదే సమయానికి మనం ప్రారంభించి పారాయణం చేయాలి. అలాగే ఒకే స్థలంలో కూర్చొని పారాయణం చేయాలి. అలాగే సంఖ్యను కూడా సంకల్పంలో ముందుగానే మనం చెప్పుకోవాలి. మన శక్తికి మించిన సంఖ్యను ఎప్పుడూ చెప్పుకోకూడదు. మన శక్తి అనుసారంగా కానీ చెప్పుకోవడం మంచిది. ప్రతిరోజు పారాయణ చేసే వాళ్లకు ఈ సంఖ్యతో సంబంధం లేదు. ప్రతిరోజు ఒకే సమయంలో కానీ ఉదయమో సాయంత్రమో మీ వీలును బట్టి పారాయణం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. అలా కాకుండా వారంలో 2 సార్లు, వారంలో ఒకసారో చేయాలనుకున్న వాళ్ళు ఏదైనా సంఖ్యను 2 సార్లు, 3 సార్లు, 11 సార్లు అనే సంకల్పంలో చెప్పుకొని ఆ సమయానికి అదే రోజు ప్రతి వారంలో ఒక రోజు చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. మీకున్న కామ్యాలన్నీ కూడతాయి. జాతకంలో దోషాలు కూడా తొలగుతాయి. మహర్షి పరాశరుల వారు 9 గ్రహాల్లో రవి, చంద్ర, కుజ, రాహులు గ్రహాలు సంపూర్ణమైన దైవత్వాన్ని కలిగి ఉంటాయని, ఇవి చాలా శక్తివంతమైనవని, మంచైనా చెడైనా జాతకంలోని స్థితిని బట్టి ఈ గ్రహాలు సంపూర్ణ ఫలితాలను ఇస్తాయని తెలిపాడు. అలాగే మిగతా ఐదు గ్రహాలు దైవాంశంతో పాటు జీవాంశం కూడా కలిగి ఉంటాయని చెప్పాడు. కాబట్టి మన కర్మలను బట్టే ఈ గ్రహాలు వాటి యొక్క ఫలితాలను మనం అనుభవించాల్సి ఉంటుంది. దశలో ఏ దశ వస్తే ఆ దశను బట్టి మనం పూర్వజన్మ చేసిన కర్మలను బట్టి అనుభవించాల్సి ఉంటుంది. పై 4 గ్రహాలు రవి, చంద్ర, కుజ, రాహులు నైసర్గికంగా కానీ అంటే జాతకంలో బలంగా ఉంటే ఇక ఆ వ్యక్తికి ఏ విషయంలోనూ ఎలాంటి తిరుగు ఉండదు. ఏ పని చేసినా జీవితంలో చకచకా సాగిపోతుంది. అన్ని విషయాల్లోనూ చాలా సులభంగా జీవితంలో ఎదుగుదల ఉంటుంది. ఉన్నత విద్య కానీ, ఉద్యోగం కానీ, వివాహం కానీ, సంతానం కానీ, ధన విషయంలో కానీ చాలా సులువుగా వాళ్ళు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉన్నత శిఖరాలకు చేరుకుంటూ ఉంటారు. అవలీలగా చేరుకుంటూ ఉంటారు. గౌరవప్రదమైన వృత్తిలో ఉంటారు. సంఘంలో మంచి గౌరవ ప్రతిష్టలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా నైసర్గికంగా గ్రహాలు జాతకంలో బలం ఉంటే ఆ గ్రహ కారకత్వాల విషయంలో జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. వచ్చినా సునాయాసంగా పరిష్కారం అవుతూ ఉంటాయి. కొందరు వీరికి ఆత్మవిశ్వాసం, ఇలాంటి వారికి జీవితంలో ఆత్మవిశ్వాసం అధికంగా మెండుగా ఉంటుంది. ఆత్మబలాన్ని వారు ఏ పని చేయాలనుకున్నా కూడా చకచకా చేసుకుంటూ వెళ్ళిపోతారు. వీరికి ఆత్మబలాన్ని సూచించేవాడు మనసో చంద్రో జాతః అన్నట్టుగా చంద్రుడు దృఢమైన మానసిక స్థితిని, కుజుడు ధైర్యాన్ని, ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కొనే ధైర్యాన్ని, రాహువు తెలివితేటలను, ఏ సమస్యను వచ్చినా ఎలా చాలా సులువుగా తన తెలివితేటలతో పరిష్కరించుకోవాలో చూపిస్తాడు. కాబట్టి మీకు ఇప్పుడు అర్థమైందనుకుంటాను విష్ణు సహస్రనామ పారాయణం ఎలాంటి రక్షణను మనకు కల్పిస్తుందో అనే విషయం. విష్ణు సహస్రనామంలోని ప్రతి అవతారం నవగ్రహాల నుంచి సూచిస్తాయి. కాబట్టి జాతక దోషాలు సులభంగా ప్రతి వ్యక్తి జీవితంలో నుంచి వచ్చే సమస్యల నుంచి బయటపడాలంటే విష్ణు సహస్రనామ పారాయణం చేయడంలో రహస్యం ఇదే అన్నమాట. ఈ విషయం చాలా వరకు బహిర్గతం చేయలేదు. చాలా వరకు మంది కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం వల్ల మంచి ఫలితం లభిస్తుందని చెప్పారు. కానీ జాతక దోషాలు తొలగుతాయనే విషయాన్ని ఎక్కడ చెప్పబడలేదు. క్షుణ్ణంగా పరిశీలిస్తే ఈ విషయం మనకు అవగాహన అవుతుంది. సామాన్యంగా జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు జ్యోతిష్యంలో ప్రతి అప్పటి జాతకాన్ని పరిశీలిస్తే అప్పటి దశ అంతర్దశలో గోచారం మరియు జాతకంలోని గ్రహస్థితిని బట్టి శాంతి ప్రక్రియలు వివరిస్తారు. విష్ణు సహస్రనామ పారాయణంలో ప్రతి అవతారము నవగ్రహాలను సూచిస్తాయి. కాబట్టి జాతక దోషాలు సులభంగా ప్రతి వ్యక్తి జీవితంలో నుంచి తొలగాలంటే, సమస్యలకు పరిష్కారం లభించాలంటే నిత్యము విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి మన యొక్క జీవితంలో ఎలాంటి సమస్యకైనా కూడా పరిష్కారం లభిస్తుంది. అలా చేయలేని వారు కనీసం వారంలో ఒకరోజైనా నిర్ణయించుకొని కొంత నియమబద్ధంగా పారాయణం చేయడం వల్ల కూడా వారికి జీవితంలో వచ్చే ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఈ విషయాన్ని చాలా వరకు మనకు పుస్తకాల్లో ఎక్కడ బహిర్గతం చేయలేదు. క్షుణ్ణంగా పరిశీలిస్తే ఆ విషయం అవగతం అవుతుంది. సామాన్యంగా జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు జ్యోతిష్కులను సంప్రదిస్తే అప్పటికి దశ అంతర్దశలను, గోచారం మరియు జాతకంలోని గ్రహస్థితిని బట్టి శాంతి ప్రక్రియలు వివరిస్తారు. ఈ ఫలానా శాంతి చేసుకోవడం వల్ల మీకు ఈ సమస్య తీరుతుందని చెప్తారు. కానీ అంతటితో తమ జీవితంలోని సమస్యలు ఆగిపోవు, మళ్ళీ మళ్ళీ సమస్యలు వస్తూనే ఉంటాయి. సమస్య వచ్చినప్పుడల్లా గ్రహశాంతం చేసుకోవడం అంటే ప్రతి ఒక్కరికి సాధ్యమయ్యే పని కాదు. అందువల్ల మానవునికి జీవితంలో ఎల్లప్పుడూ రక్షణ కవచంగా ఉండాలంటే ఈ విష్ణు సహస్రనామ పారాయణము మంచి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మన జీవితంలో వచ్చే ప్రతి సమస్యకు పరిష్కారాన్ని ఆ శ్రీమన్నారాయణుడే మనకు చూపిస్తాడు. మనం కనుక శ్రీ మహావిష్ణు అవతారాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే మహాప్రళయం వచ్చినప్పుడు శ్రీ మహావిష్ణువు మొట్టమొదటి అవతరించిన అవతారం మత్స్యావతారం. ఆ సమయంలో అంతా జలమయం అయింది. జలంలో జీవించగలిగే ప్రాణి ఒక్కటి చేపపిల్ల మాత్రమే. కానీ భూమి మీద ఈ ప్రాణి జీవించలేదు నీరు లేకపోతే. అదే కేతు గ్రహ సంబంధమైన మత్స్యావతారంగా ఆయన అవతరించాడు శ్రీ మహావిష్ణువు. దీని అర్థం ఎలాంటి విఘ్నాలు లేకుండా ఉండడానికి, జీవనం సాగించడానికి కేతు మనకు ఆరాధ్య దైవంగా ఉంటుందనే సూచనప్రాయంగా చూపించాడు. కాబట్టి కేతు మత్స్యావతారాన్ని చూపించాడు. కాబట్టి కేతువును ఆరాధించడం వల్ల మనకు జీవితంలో వచ్చే సమస్యలకు విఘ్నాలు లేకుండా అన్నీ పరిష్కారం అవుతూ ఉంటాయి. ఆ తర్వాత విష్ణువు నీటిలోనే కాకుండా భూమి మీద కూడా జీవించగల ప్రాణిగా అవతారం ఎత్తాడు. కాబట్టి నీటిలోనూ భూమిపైన జీవించగలిగే విధంగా కూర్మావతారాన్ని ధరించి మానవులకు చూపించాడు. అంటే ఈ విషయాలను ఎలా విష్ణు సహస్రనామ పారాయణం వల్ల ఫలితాలు లభిస్తాయని చాలామందికి అనుమానం కలగవచ్చు. ఇక్కడ మానవులకు సమస్యలు ఎందుకు వస్తాయి అంటే అని పరిశీలిస్తే ప్రారబ్ధ కర్మ అనేది ఒకటి ఉందని మన హిందువులైన అందరం నమ్ముతాం కదా. పూర్వజన్మలో చేసిన పాపకర్మలు పుణ్యకర్మల ఫలితమే మన ఈ ప్రస్తుత జన్మ. జాతకంలో అంతా బాగున్న సమస్యలు ఏమిటి అని అనిపిస్తుంది. కానీ సమస్య లేకుండా జీవితం అంటూ ఉండదు. కానీ ఆ సమస్య పరిష్కారం ఆలోచించడం, పరిష్కారం లభించడమే చాలా ముఖ్యమైనది. కానీ సూక్ష్మంగా జాతకాన్ని పరిశీలిస్తే, ఉదాహరణకు జాతకంలో గురుగ్రహం పంచమ భావంలో నీచపట్టింది అనుకుందాం. అప్పుడు ఆ గ్రహంపై పాప గ్రహాలైన శని రాహుల దృష్టి ఉంటే దాని అర్థం ఏమిటంటే పూర్వజన్మలో చేసిన కర్మలు అన్నమాట. ఆ కర్మలు ఏంటంటే గురుశాపం క్రిందకు వస్తాయి. పూర్వజన్మలో గురువును అవమానించడము లేదా ఎగతాళి చేయడము, హత్య చేయడము ఇలాంటివి ఏదైనా చేసి ఉండవచ్చు. కర్ణుడు కూడా గురుశాపం వల్లనే అతను అన్ని విద్యల్లోనూ పరిపూర్ణంగా అభ్యసించినప్పటికీ వాటిని ఉపయోగించేటప్పటికీ అవి నిష్ఫలమైపోయాయి. అదే గురుశాపం కింద వస్తుంది. ఎంత తెలివితేటలున్నా కూడా సమయానికి ఉపయోగపడకపోతే అది నిష్ప్రయోజనమే కదా, నిష్ప్రయోజనం అవుతుంది. కారణం దానికి కారణం పూర్వజన్మలో గురువులను అవమానించడం, గురు సమానమైన వ్యక్తిని బాధ పెట్టడమే అవుతుందన్నమాట. గురువు జ్ఞానకారకుడు. ఉన్న తెలివితేటలను సరైన సమయంలో ఉపయోగించలేము. దీనివల్ల జీవితంలో విజయాలు సాధించలేము. బలహీనత, ధనహీనత ఏర్పడుతుంది. ఆర్థికంగా ఇబ్బందులు, ప్రతి అడుగులోని సమస్యలు గురుశాపం వల్ల కలుగుతాయి. గురు ధనకారకుడు, జ్ఞానాన్ని సంతానానికి కారకుడు. ఎంత ధనవంతుడైనా గురుశాపం వల్ల సరైన విధంగా ఉపయోగించకపోవడం వల్ల బికారిగా అవుతాడు. విద్య అబ్బక పోవడం మరియు సంతానం కలగకపోవడం కూడా కారణాలుగా గురుశాపం వల్ల కలుగుతాయి. సంతానం కలిగిన వారు తల్లిదండ్రుల ఉన్నవారైనా కూడా తల్లిదండ్రుల మాట పక్కదారి పట్టడం కూడా గురుశాపం కిందకే వస్తుంది. కాబట్టి ప్రారబ్ధ కర్మ ఈ విధంగా ప్రస్తుత జీవితంలో సమస్యలను తెచ్చిపెడుతుంటుంది. కాబట్టి మనం ఈ సమస్యలకు పరిష్కారం సులువుగా లభించాలంటే ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం మనకు జీవితంలో ఒక టార్చ్ లైట్ లాగా పనిచేస్తూ మనకు దారి చూపిస్తుంటుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో బ్రహ్మ సృష్టికి, విష్ణువు స్థితికారకుడు, మహేశ్వరుడు లయకారకుడు అవుతాడు. వీరిలో విష్ణువు స్థితికారకుడు. భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఎల్లప్పుడూ ఉండేవాడు శ్రీ లక్ష్మీనారాయణుడే. మన ప్రారబ్ధ కర్మలను తొలగించి భవిష్యత్తులో వచ్చే సమస్యలకు పరిష్కారాలు చూపేదే విష్ణు సహస్రనామ పారాయణం. నమ్మకంతో పారాయణం చేసి చూడండి లేదా వినండి. ఒక 40 రోజులు శ్రద్ధగా చేస్తే ఫలితం మీకే తెలుస్తుంది, అనుభవంలోకి వస్తుంది. కొత్త సమస్యలు వచ్చినప్పుడు పరిష్కారం ఆయనే చూపిస్తాడు. దానికి నేనే ఒక ఉదాహరణగా 30 సంవత్సరాలుగా చేస్తున్నాను. ఏ సమస్య వచ్చినా చాలా తుఫాన్ లాగా వస్తుంది. ఆ తుఫాను మళ్ళీ గాలివాన వెలిసినట్టుగా తుడిచిపెట్టుకుని పోతుంటుంది. అంతా ఆయన అనుగ్రహం, స్వామి అనుగ్రహం అని స్వయాన నేను నా అనుభవంతో చెప్తున్నాను. మీకున్న ప్రతి సమస్యకు జాతకాన్ని ప్రక్కన పెట్టి విష్ణు సహస్రనామ పారాయణం గృహంలో ఒక్కరు చేసినా కూడా మొత్తం కుటుంబంలోని సభ్యులందరినీ కూడా రక్షిస్తుంటుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తి పాదాల వద్ద ఎల్లప్పుడూ ఉంటుంది అంటే ఈ సమస్యలను అమ్మవారు పరిష్కారం చూపించి అయ్యవారి చేత రక్షణ కలిగింపజేస్తుందన్నమాట. కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం కూడా విష్ణు సహస్రనామ పారాయణకి ముందుగా పారాయణం చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మీకు మంచి సమస్యలకు వచ్చే సమస్యలకు పరిష్కారం ఆ లక్ష్మీనారాయణే చూపిస్తాడు. అయితే ఈ విష్ణు సహస్రనామ పారాయణ చేయడంలో కొంత పద్ధతులు పాటించాల్సిన అవసరం ఉంది. సమయము, సంకల్పము, సమర్పణ, సంఖ్య.
ప్రతిరోజు పారాయణ చేసే వాళ్లకు సంఖ్యతో సంబంధం లేకుండా పారాయణం చేసుకోవచ్చు. కానీ సమయాన్ని మాత్రం పాటించాలి. ఏ సమయంలో ప్రతిరోజు చేస్తున్నామో అదే సమయానికి ప్రతిరోజు పారాయణం చేయగలిగేటైతే చేయాలి లేదా వినాలి. అలాగే వారానికి ఒకరోజు చేయాలనుకున్నా అలాగే మన శక్తిని బట్టి సంకల్పం చెప్పుకోవాలి. సమస్య పెద్దదైతే ఎక్కువ సంఖ్యను చెప్పుకోవడము సమస్య, లేదా మామూలు జీవితంలో రొటీన్ సమస్యలు ఉంటే సంఖ్యను మన శక్తి కొద్దీ చెప్పుకొని పారాయణం చేసుకోవచ్చు. వారానికి ఒకరోజు పారాయణ చేసినా, వారానికి 2 సార్లు పారాయణ చేసినా కూడా ఫలితం ఒకేలాగానే ఉంటుంది. మీరు చెప్పుకునే సంకల్పాన్ని బట్టి ఉంటుంది. అలాగే సమర్పణ నమ్మకాన్ని బట్టి ఉంటుంది. అలాగే కాబట్టి మీరు ఒకసారి చేస్తే ఈ విష్ణు సహస్ర పారాయణం చేసే సమయంలో కానీ మీరు మాంసాహారానికి, మద్యపానానికి దూరంగా ఉండడం మంచిది. మిగతా విషయాల్లో ఎలాంటి పాటింపులు లేవు. దీనికి ఒక పద్ధతి అంటూ నియమాలంటూ ఏమీ ఉండవు. ఎవరైనా ఏ సమయంలోనైనా ఏదో ఒక నిర్ణీత సమయాన్ని తీసుకొని పారాయణ చేస్తే జీవితంలో వచ్చే ప్రతి సమస్యకు మనకు పరిష్కారం లభిస్తుంటుంది. నమ్మకంతో భక్తితో చేసి చూడండి, మీకే అనుభవంలోకి వస్తుంది. శుభమస్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.